అన్న చెల్లి ప్రేమల తల్లి కన్న తల్లి మురిసెనో, చిన్ననాటి స్నేహితులు ఇంటికొచ్చెనే ఉయ్యాలో, సందు సందు తిరిగే ఉయ్యాలో, సిద్ధుల బతుకమ్మ ఉయ్యాలో, ఊరూరి ప్రేమల ఉయ్యాలో, మన ఊరికొచ్చెనే ఉయ్యాలో. చెట్టు గట్టు చిగురు చూసి చెరువు తల్లి మెచ్చెను, గోరు వందు సంబురంగా తబలాలు సందడి చేసే. నింపు పూలు తెంపుకొచ్చి ఇల్లు మలుగు చేసినారు. ఇంటి ఇంటి చేయి వేసి ఎత్తు దినుసులద్దినారు. పడతి పడతి పూలు కోతి పర్వతాలు దించినారు. నింగి తొంగి చూసెరో, సురులు చూసెరో, గజ్జలు తాళమేసెరో, వీధి వీధుల ఊదు డప్పుల పొగలు మేఘాలాయెరో, పువ్వులు రాగాలయ్యెరో.
హలో, వెనకాల వైపున కూడా ప్లేస్ కుర్చీలు వేస్తున్నారు. మహిళల చేత, చిన్నారుల చేత తొలిసారిగా అద్భుత జానపద బతుకమ్మ గీతాలు అనేటువంటిది, నృత్యాలు అనేటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఉత్సవ సందర్భంగా మన దేవీ సెంటర్లో ఈరోజు బతుకమ్మ నృత్యాలు, జానపద నృత్యాలు పెట్టడం జరిగింది. ఈరోజు బతుకమ్మ జానపద నృత్యాలు పెట్టడం జరిగిందమ్మా. బతుకమ్మల్ని కూడా చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. అలాగే ముందుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చెయ్యాలని సంకల్పించడం జరిగింది. ఎప్పుడు కూడా బయటికి రాలేనటువంటి మహిళామణులు మేము బతుకమ్మ నృత్యాలు నేర్చుకుంటాం అని రావడం గొప్ప విశేషం. అందరూ కూడా వచ్చి ఈ యొక్క స్టేజ్ ఎక్కి చేయడానికి అందరూ ముందుకొచ్చారమ్మా. మీరు ఆ నాట్యాన్ని అందరినీ కూడా చూసి, ఆ నాట్యాన్ని తిలకించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ, ఈరోజు ముందుగా మరి ఏ పని చేసినప్పటికీ కూడా ముందుగా వినాయకుడిని తలుసుకుంటూ ఉంటాం మనం. అటువంటి వినాయకుడికి ఇప్పుడు బుజ్జి బుజ్జి గణపయ్య అంటూ బుజ్జి బుజ్జి పిల్లలు వేస్తారు. ఆ నృత్యాన్ని చూడండి అమ్మా.
మహాగణపతయే నమః. మహాగణపతయే నమః.
గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుకున్నవయ్యా. మకర జ్యోతి సంబరాల్లో సేవలు పూజలు చెయ్యంగా, ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. జగాలు ఏలే కన్నెమూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల స్వామి వందనాలు గణపయ్య, ఆపద మొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా. సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణయ్యా.
అందరూ కూడా ఇంకా గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే భక్తులు చాలా మంది ఉన్నారు. ఈ చిన్న పిల్లలమ్మ ఖాళీ లేదు, అయినప్పటికీ కూడా ఈ నాట్యం చేయాలని బాలభవానీలు రావడం. మీరు అందరూ ఇంకా గట్టిగా మరొకసారి చప్పట్లు కొట్టండి. ఇంకో పాట ఉంది.